రాజమహేంద్రవరం నగర ప్రజలకు తాగునీటి సమస్య రాకుండా పూర్తి స్థాయిలో రెండు పూటలు అందించే విధంగా చర్యలు చేపట్టనున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. సోమవారం స్థానిక గోదావరి గట్టున ఉన్న హెడ్ వాటర్ వర్క్స్ ను పరిశీలించి అనంతరం నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులతో శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోదావరి వరదల నేపథ్యంలో నగర ప్రజలకు తాగునీటి సమస్య రాకుండా పూర్తి స్థాయిలో రెండు పూటలు అందించే విధంగా చర్యలు చేపట్టనున్నామని ఆ దిశగా నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షించడం జరిగిందన్నారు. గత ఐదేళ్ల కాలంలో గత ప్రజాప్రతినిధులు నగరంలో ఇతర కార్యక్రమాలకి నిధులను వెచ్చించారే తప్పితే నగర ప్రజల దాహార్తిని తీర్చే తాగునీటి సమస్యను పరిష్కరించే దిశగా దృష్టి సారించలేరన్నారు. ప్రజా సమస్యని పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం ముందు ఉంటుందని, ఆ దిశగా ప్రభుత్వం ఏర్పడిన రెండు మాసాల్లోనే నగర ప్రజలకు రెండు పూటల శుద్ధి చేసిన త్రాగునీటిని అందించాలని నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షిస్తున్నామన్నారు.
ఇప్పుడు ఓపెన్ చేస్తే కదా, ఫెన్సింగ్ పెట్టా కదా, ఫెన్సింగ్ ఎస్సీ కదా
ఇప్పుడు దానవపేట మెయిన్ రోడ్డు
రేపు ఈవినింగ్ రెండు పూటలు వస్తాయి కదండి.
వాటర్.
ఇదే వస్తాము.
అందరూ అందరూ మాట మీద ఉండండి సార్, అందరూ మాట మీద ఉండండి.
ఏరియా కవర్ అవుద్దండి, మొత్తం కవర్ ఏరియా మొత్తం అవుద్దండి.
నలభై ఐదు నలభై ఆరు వార్డులు
సార్ ఇక్కడ
నలభై ఐదు నలభై ఆరు అక్కడి నుంచి కదండి, దానికి ఇబ్బంది ఉండకూడదు కదా.
మళ్ళీ ప్లాంట్
దానికి కూడా ఎలక్ట్రిసిటీ రావాలి.
మళ్ళీ వాళ్ళ ఫైవ్ అవర్స్ ఫైవ్ మళ్ళీ మార్చారు.
జనాభా ఆల్రెడీ ఇంకోటి పెట్టుకోవాలి కదా.
ఖరీదు ఎంతండి?
ఎంత ఉన్నాయి లక్షల జనాభా కదా.
ఒక పంపు థర్టీ ఫైవ్ లాక్స్ నాకు తెలిసింది.
అయితే ఉంది.
ఎన్నో లక్షలు వృధా చేస్తున్నారు గత ప్రభుత్వం.
మరి అలాంటిది ఒకటి ఒకటన్నా మరి సపరేట్గా పెట్టుకోకపోతే
సార్, ఆల్రెడీ లాస్ట్ టైము టర్బైన్ లేదు, టర్బైన్ శాంక్షన్ చేశారు సార్.
అది దానికి సపరేట్ పెట్టాం ఈసారి.
ఆల్రెడీ మోటార్ వచ్చింది సార్. మోటార్ వచ్చింది, పంపు రావాలండి.
ఈ ఏదో మోడల్ పెట్టాం, అదో మోడల్ పెట్టాం.
పంపు వన్ వీక్లో వస్తుంది మనకి.
అవును, ఓల్డ్ సిస్టమ్ టర్బైన్ నేను మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి అవ్వదండి.
అదే ఇంప్లిమెంట్ చేస్తాం సార్.
చేస్తాను. ఈ వెళ్ళ వెళ్ళ పెట్టచ్చు కదా. బయట పంపులు లేకుండా
అది దానికి ఇష్యూస్ తక్కువ అంటున్నారు కదా.
బయట పంపులు ఉండవు, ఎందుకు అంటే కదా బయట పంపులు ఉండవు, బయట పంపులు ఉండవు, ఓన్లీ వెళ్ళ ఉంటాయి
మరి ధవళేశ్వరం ఇష్యూ లేదు, రాజమండ్రికి తగ్గుతాం.
సార్. ఉట్టి వెళ్ళ ఉంటాయి సార్ పంపులు.
సార్, కాలేజీలో అదే ప్రాబ్లం సార్.
టర్బైన్ పెట్టారు అక్కడ మోడల్ చూసి మళ్ళీ ఇప్పుడు టర్బైన్ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఒకటి
కాలేజీలో టర్బైన్ రిపేర్ చేసాము. కాలేజీలో టర్బైన్ వల్ల మనకు ప్రాబ్లం లేదు సార్.
సార్ మనకి గట్టు మీద పంపులు లేకుండా ఒట్టి వెల్స్లో కానీ పంపులు ఉంటే వీటికి వాటర్ చేస్తాం. దానికోసం మేము చేస్తాం. పంపితే ప్రాబ్లం ఉండదు. అంటే మరి వెళ్ళ శాండ్ రాదు, ఉట్టి వాటరే వస్తాయి కాబట్టి దానిలో పెట్టేసి
ఇప్పటికి అవుతుందండి అది,
అదే దాని దాని
ఎక్కువ మంది ఇష్యూ రాకుండా
ఇప్పటికి అవ్వచ్చు అది.
అది మోటార్ ఇచ్చేసాం కదా, మోటార్ వన్
వన్ వీక్ అన్నాడు. అది అదే శ్మశాన్ పంపు
మీన్ వైల్ ఇప్పుడు మన వాటర్ ఒక పూట అవుతుందా?
ఇప్పుడు వస్తుంది. అది
తక్కువ ఇస్తాం సార్ వాటర్.
అదో డౌట్ అయింది. హండ్రెడ్ బిగించాం, ఇంకో సిక్స్టీ బిగిస్తున్నాం.
తర్వాత తగిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, ఏదైతే గుట్టు మీద పెట్టే పంపులు ఉన్నాయో వాళ్ళు మళ్ళీ బిగిస్తున్నాం.
రేపటి నుంచి రెండు పూటలు వచ్చేస్తాయి.
రేపు నుంచి టూ టైమ్స్
ఆల్రెడీ బిగించాం. సిక్స్టీ ఒకటి సిక్స్టీ ఒకటి అలాగా సెవెంటీ ఫైవ్ ఒకటి.
చూడు ప్రసాదం, టర్బైన్ సిస్టమ్ అంటున్నారు కదా, ఇది మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకో. వన్ వీక్ అంటున్నారు, వన్ వీక్లో ఏమైందో సార్ దగ్గర తీసుకో. మీరు అన్నారు కదా మొత్తం నాకు ఈవినింగ్ కల్లా అయిపోయింది సార్. రేపు నేను సిక్స్ థర్టీ కమిషన్ మీద కూర్చుంటాను. ఇలాగ ఆయన బిల్స్ క్లియర్ చేయకపోతే కార్పొరేషన్ వాళ్ళు ఎవరు పనిచేయడానికి రాకపోతే జనాలు సఫర్ అవ్వాలంటే కష్టం. అది ఒకసారి మీరు ఏమున్నాయి పెండింగ్
నేను మొన్న కూడా సార్ చెప్పాను, వాటర్ సప్లై నుంచి.
పెడతాం. కానీ మనకి ఇక్కడ రావని కొన్ని కండిషన్స్ ఇక్కడే ఒక పంపుని నాలుగు స్టాండ్లు
ఉన్నాయి కూడా.
ఉన్నాయి. ఉండి ఏమవుతుంది?
చెప్తున్నారు వాళ్ళని, వాళ్ళు లోపల చెప్తున్నారు, వాళ్ళు ఏం చేయాలి చెప్పమనండి వాళ్ళకి.
ఉపయోగం మనకి
శాండ్ రైజ్ అయినప్పుడు మనం ఏంది ఇన్వెస్టిగేట్ చేసింది దాని మీద పంపుల మీద, పంపులు లోపల ఉన్న పంపుల మీద, వాటర్లో ఉన్న పంపుల మీద లోపల అక్యుములేట్ అవుతుంది.
ఎన్నాళ్ళైందని పోయి రెండు
వన్ వీక్
వన్ వీక్
ఇది సరి చేయట్లేదు. వాళ్ళ
ఎక్కడి నుంచి తెచ్చారండి అవి?
ఇలాంటి
వేరెంట్ టైర్ ఉన్నప్పుడు ఇంత యూసేజ్ ఉన్నప్పుడు మెయింటెనెన్స్ ఉండాలి.
ఐరన్ ఫేస్లో పెట్టేవాడు కూడా లేదు. ఐరన్ ఫేస్లో పెట్టేంత ఇల్లు ఎన్ని పంపులు పెట్టినా ఆ కెపాసిటీ రావట్లా.
దాని ఖరీదు ఎంతండి?
నాకు ట్వంటీ క్యూబిక్ మీటర్స్ పట్టాలి, ట్వంటీ ఫోర్ ఎంఎం.
ఆ
అంటే మీరే అలా చేస్తే చాలా కుదిరితే
నాకు ఈవినింగ్ అది ఇవ్వండి. నెక్స్ట్ ఇది మన ఈ గుంతలన్నీ నగరం మొత్తం రేపు పెడుతున్నారా? రేపు ఏ టైం స్టార్ట్ అవుతున్నాయి?
అన్నీ ఒకసారి అవ్వు కానీ సార్ మనం మొత్తం
ఆ? మీ ఏరియా మొదలు పెట్టారు. ఎవరు కాంట్రాక్ట్? ఈ గీత అప్సరా అటు సైడ్
గోపాలకృష్ణ గోపాలకృష్ణ అల్లూరు గోపాలకృష్ణ. ఇదేమో అసలు మనం మళ్ళా ఐడెంటిఫై చేసిన టోటల్ అయ్యి ఇదేమో ఆల్రెడీ పాత లో గోపాలకృష్ణ చేసిన దాంట్లో ఉన్న వర్క్.
అవి గుంతలు ఏంటండి, చూడండి జెండా బజార్ రోడ్డు మొత్తం అంతా గుంతలు ఏ రకంగా ఉన్నాయో. అలా కాదు, పూడ్చుతున్నారు, ఇప్పుడు పూడ్చారు ఆల్రెడీ. ఏంటి ఉపయోగం ఏముందని? అది ఉపయోగం ఏముంది? అది చేశారండి పని, ఉపయోగం లేదండి అది. మళ్ళీ నాలుగు రోజులు గ్యారంటీ ఉండే
లేదు కానీ
మాకు చర్చి పడి వెళ్తాయి. వచ్చాం అటు వచ్చాం కదా.
ఇప్పుడు మోటార్లు అంటున్నారు, ఒకటి పర్చేస్ చేస్తా అంటున్నారు, ఒక టైం టర్బైన్ సిస్టమ్ పెడతా అంటున్నారు.
ఇస్తేది వచ్చావా
కమింగ్ వన్ వీక్ లో మీరు ఏం చేయబోతున్నారు నాకు ఒక చిన్న అండర్టేకింగ్ ఇవ్వండి. ప్లాన్ ఆఫ్ యాక్షన్ టర్బైన్ది ఏ టైంకి అవుతుంది, థర్డ్ మోటార్ మనకి ఎప్పుడు వస్తుంది, ఈ మోటార్స్కి
థర్డ్ మోటార్ ఒకటి టర్బైన్.
థర్డ్ టర్బైన్ సిస్టమ్ పెడుతున్నారు.
ఇప్పుడున్న రెండు సబ్మర్జిబుల్, రెండు రిపేర్ అయితే జరుగుతుందో ఒకటైతే జరుగుతుందని నాకు తెలుసు.
ఈ రెండు పోయినట్టేనండి. కుదిరేస్తామా ఈ రెండుని?
రెండో చేస్తున్నారా లేదు కదా,
లేదు, ఇంకా రిపేర్ లోన్.
లేదు ఒకటే
ఇప్పుడు ఒకటి రిపేర్ అయ్యింది అది,
అది అవ్వలేదు, అది రిపేర్లో తీసారు, ఒకటి తీసారు
లేదు దానికి ఏది
మరి వాటర్ ఎలా వస్తుంది ఇంకా?
బయటకు.
లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలంటే కరెక్ట్.
వాటర్ ఎలా వస్తుంది అప్పుడే అంటున్నాను.
అందుకని ఇప్పుడు మనం బయట పంపులు పెట్టాము. మన దగ్గర ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు, two hundred percent stand by ఉంది. దగ్గర ఆ టూ హండ్రెడ్ పర్సెంట్లో ఉన్న స్టాండ్ బై
అలా కాదండి ఎస్సీ గారు, మీకున్న ఇబ్బంది అంతా ఎమ్మెల్యే గారికి చెప్పండి.
చెప్పనండి చెప్పనండి.
రేపు మీటింగ్ ఉందని కమిషనర్ గారికి చెప్తారు, ఫైనల్ చెప్తారు.
అదే చెప్పారు కదా.
అది మానేసి మీరు దాచేసుకుంటే అలా కుదురుతుందండి?
ఇప్పుడు దాచేయడానికి ఏముందండి,
ఇప్పుడు స్టాండ్ బై మోటార్
దాచేసుకుంటే లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలకి మీరు
దాచేయడానికి ఏముందండి?
డబ్బులు రాలేవు, డబ్బులు
అసిస్తే ఏం చేస్తాను నేను మాత్రం?
అనా
డబ్బులు
ఇవ్వట్లేదంటే అలా
ఈ
ఏమంటే పడితే అలా
కుదురుతుందండి.
సంవత్సరం
కుదిరితే.
అసలు ఊర్లో ప్రజలు మంచినీళ్ళు ఇవ్వమా
ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్
అవును,
మనం?
దాచుకున్నానండి.
మరి చెప్పండి. మీరు మేము మేము
ఏంటి ఇబ్బంది?
లోపల గారు చెప్తున్నాను నేను.
పర్సనల్గా చెప్పండి ఎమ్మెల్యే గారికి, మా ఇబ్బందులు పర్సనల్గా చెప్పండి. ఇలా సిస్టమ్ ఇలా ఉందని, ఇలా ఉందని, ఇలా ఉంది, ఇది చేయమని చెప్పండి.
మాకు చెక్ పవర్ ఇచ్చేయండి, మాకు ఇచ్చేయండి చెక్ పవర్.
మీరు
ఓపెన్ చెప్పండి కదా, మాకు చెక్ మేము చేస్తాం పని.
అక్కర్లేదు, మీరు ఏం కావాలో చెప్పండి.
అవో ఐఏఎస్ అవో ఆయన ప్రొఫార్మా ఇస్తాడు. ఈ రోజు వెళ్తాం, బిల్లు పట్టుకుని బిల్లు పట్టుకుని వెళ్తాం. మీరు ఏదో ఇలా కాదు, ప్రొఫార్మా చెక్ స్లిప్ తయారు చేయమంటాడు. అంటే మూడు రోజులు పడుతుంది.
మీరు వాళ్ళ శిష్టానికి తగ్గట్టుగా మన శిష్టానికి సరిపోయేటట్టు ప్రజలకు నీళ్లు ఎలా ఇవ్వాలనేది మీరు తయారు చేసుకోవాలి. ఒకసారి ఆగిపోయినా ఇంకో దాంతో లాగిలా ఉండాలి, అంతే తప్పించి కొత్త కమిషనర్ వచ్చాడు మాట అంటే డబ్బులు లేవంటే ఎలా కుదురుతుంది? మన నీళ్ళు ఇవ్వడం మానేస్తాం.
రెండు వేల రెండు నుంచి కూడా ఐఏఎస్లే కదా సార్ ఇక్కడ చేసింది.
ఇంతకాలం నుంచి మనం వాటర్ వర్క్స్ నడుపుతుంది, పది రోజులు వాటర్ వస్తే పంపులు తీసేసి పెరుగుతున్నాం అంటే
అది వన్ వీక్ పడుతుంది.
ఇంతకాలం నుంచి
తీసామా తీయలేదు, పెండింగ్ ఉంది, రిపేర్ ఉంది, అన్ని ఆ
ఏది రిపేర్ వస్తే రిపేర్ రిపేర్ వాడతా ఉండాలి. ఆ వాటర్ బయట తీయకపోతే వాటర్ ఎక్కడికి వెళ్తుంది?
లేరంటున్నారు.
స్టాండ్ బై ఉండాలి, రెండు డేస్ అయినా స్టాండ్ బై ఉండాలి.
ఎక్కడికి వెళ్ళొచ్చు? వాటర్లో పోయిందండి.
పదిహేను పదిహేను ముప్పై లక్షలు
చెప్తాను మీకు వన్ వీక్ లోనే టర్బైన్ అవుతుంది. దానికి మరి న్యూ మోటార్
ఇక్కడ వాటర్ వర్క్స్ అయిపోయిన వెంటనే ఫోన్ చేయండి. అదే అది వాటర్ సరిగ్గా రావట్లేదు కదా దాని గురించి మీటింగ్ పెట్టారు.
అది డ్రైన్ అయినప్పుడు దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ అనాలిసిస్ అంతా ఇక్కడ
చెప్తున్నారంటే ఈ మూడు నెలల్లోనే ఏంటి ఇన్ని ఫెయిల్యూర్స్? చాలా దారుణం అండి, ఎప్పుడు చూడలేదు ఇలా.
ఎప్పుడు గోదావరి వస్తుంది కదా, మాకు కొత్త కాదు, ప్రతి సంవత్సరం గోదావరి వస్తుంది. అటువంటిప్పుడు ఇదే ఇంత వాటర్ ప్రాబ్లం ఎప్పుడు లేదు కదా.
అంటే డైలీ మనం టూ టైమ్స్ ఇచ్చేది ఎప్పుడు?
అంటే మీరు వాటర్ వర్క్స్ ఈ కింద కూడా చేశారని చెప్తున్నారు మా వాళ్ళు. ఎప్పుడైనా ఇంత ఎంత సమస్య ఉందా?
రెండు వేల పదిహేడు నుంచి మనం టైమింగ్స్ ఇచ్చాం సార్.
అడిగేది ఈ మధ్య సమస్య ఉందా? ఈ మూడు నెలల్లో ఏంటి ఎంత సమస్య? వీళ్ళు ఏ స్టేజ్కి వచ్చేసారంటే
ముప్పై వార్డులు లేవు, ముప్పై ఐదు వార్డులు లేవు, వార్డు నెంబర్లు వరదలు ఇచ్చేస్తారు. పబ్లిక్ కా రాజమండ్రి ఏంటి ఏమనుకుంటున్నారు?
వీళ్ళు వాళ్ళు ఎలా ఉందంటే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని ఏమైనా చెడు పేరు తేవాలి, ఈ వ్యక్తం చేయాలి లీడర్స్ అభిప్రాయం.
ప్రజా పరిపాలన లేకపోతే పరిపాలన?
ఏదో ఉంటే మాకు ఇంటిమేట్ చేయండి అని అన్నారు.
మనకి ఒక్కటి వస్తుంది అని తెలిస్తే వెంటనే ట్రాక్టర్ని ఇప్పుడు ఆ వాటర్ ట్యాంకులు కాదనేది ఏమి ఉండదు కదా బలవంతంగా.
మాకు ఒకటి ఇంజనీరింగ్లో మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి. ఫ్రీ హ్యాండ్ ఇవ్వకపోతే నేను ఏం చేయలేను. గ్రీన్ ఛానల్ పేమెంట్స్ ఇవ్వాలి అంటే నేను పంప్ రిపేర్ చేశాను, నాకు డబ్బులు అయిపోయి ఇవ్వాలి, అన్నీ ఇవ్వాలి. మూడు లక్షల రూపాయలు ఒక పంపు రిపేర్ చేస్తా, ముప్పై నెలల తర్వాత పేమెంట్ ఇస్తే ఏమవుతుంది? మరి ఏం చేస్తాడు ఇంకా? చరణ్ చేయమంటే టెండర్ అది చేయలేడు, శంకర్ చెప్తే శంకర్ చేయడు, ఇంకోటి చెప్తే ఇంకోటి చేయడు. ఏం చేయలేను? ఆ సమస్యలన్నీ ఉంటాయి. అందుకే కమిషనర్ వచ్చింది
అది కాదండి, మిగతా డిపార్ట్మెంట్ కానీ ఇది సేమ్ సమస్య ఉంది, మిగతా అడ్జస్ట్ అవుతున్నాయి కదా.
మనకి ఎక్కడ పరిస్థితి అంటే వాటర్ ఒకసారి ఇవ్వగలుగుతారు పంపులు అయితే షిఫ్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి
అది కింది స్టాఫ్ మీద కంట్రోల్ చేయకపోయే పరిస్థితి వస్తే ఎలా కుదురుతుందండి? మంచి హైలీ పొజిషన్ లో ఉన్న వాళ్ళు
ఈ స్టాఫ్ అంటే కొంచెం చెప్పండి, ఎవరి మీద కంట్రోల్ లేదంటే నాకు స్పెసిఫిక్గా ఉండాలి, ఓవరాల్ డిస్కషన్ కాదు.
water system water system fail, water system fail fail
నాకు చాలా చాలా స్పెసిఫిక్గా మాట్లాడితే నాకు చాలా సంతోషం. ఎందుకంటే దాన్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటాం, లేకపోతే ఎలాగే ఉంటుంది.
ఇప్పుడు డబ్బు కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలి, కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలి, కాంట్రాక్ట్ ఎస్ఐ గారు కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలి, కాంట్రాక్ట్ పని చేయలేదు, దానివల్ల వస్తుందంటే ఎలాగా? దానికి ఏదో రకంగా మీరు ఎమ్మెల్యేతో మాట్లాడటం, మినిస్టర్తో మాట్లాడడం ఏదో చేయాలి కదా. మీరు ప్రజా పరిపాలన ఉంది కదా.
అందుకే చెప్తున్నాం ఇప్పుడు ఆయన కూడా
నెలల తరబడి వాటర్ రాకుండా ఉండి మేము క్వశ్చన్ చేసే పరిస్థితి వస్తే ఎమ్మెల్యే గారు చెప్పుకునే పరిస్థితి కాదు.
కాలువలో ఏం చేస్తాం.
మీరు ముందే ఇనిషియేట్ step తీసుకోవాలి కదా.
One week back వన్ వీక్ బ్యాక్ నుంచి రెండు మోటార్లు ప్రాబ్లమ్స్ వచ్చింది. సో నేను వెంటనే అందరికి ఫోన్ చేశా, ఈరోజు ఫోన్ చేశాను, సెకండ్ ఫోన్ చేశాను. తర్వాత
మనం లాస్ట్ విజిట్ కూడా చెప్పాం, ఫ్లడ్ వస్తుంది, వాటర్ వస్తుంది, ఇవన్నీ మనకు తెలుసు, ప్రికాషనరీగా ఉండాలి అని కూడా క్లియర్గా చెప్పాం.
మనం స్టాండ్ బై పంప్స్ కొట్టుకొని పెట్టుకోవడానికి లేదండి. మరి
మళ్ళీ సేమ్ కంప్లైంట్ రిపీట్ అవుతుంది కదా.
వాటర్లో మనకి ఏంటంటే ఇప్పుడున్న కండిషన్లో బయట వెల్ వెల్ బయట పెట్టే పంపులో విండ్ సార్, అది మనం చేయలేము. ఎందుకంటే వాటర్ ఎప్పుడు ఎంత ఉన్నప్పుడు మనం పెట్టే పంపులకి అది అక్కడ ఏదంటే సెంట్రిఫ్యూగల్ పంప్స్ ఉంటాయి, సెంట్రిఫ్యూగల్ పంపుకి అలా కుదరదు. ఓన్లీ సబ్మర్సిబుల్ పంప్స్ అంటే వాటర్లో ఉండి చేయగలిగేది సబ్మర్సిబుల్ పంప్స్. సబ్మర్సిబుల్ పంప్స్ పెట్టాలన్నా ఏదైనా మనం ఏంటంటే వెల్ల పెట్టాం, వెల్ల పెట్టాం. వెల్లకి దాన్ని కూడా స్టాండ్ బై కింద ఒక వెర్టికల్ టర్బైన్ పంపు కూడా అయింది. వన్ వీక్లో వస్తుంది అది, అతను సప్లై చేయాలి కదా. సో ఇవన్నీ.
కోట్ల బడ్జెట్ కలిగిన కార్పొరేషన్ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్. కోట్లు వెచ్చిస్తా ఉన్నారు, డివైడర్లకు వెచ్చించారు, మొక్కలకి వెచ్చించారు, పార్కులకు ఖర్చు పెట్టారు, కార్యక్రమాలకి ఖర్చు పెట్టారు. కానీ ప్రజలకి త్రాగునీరు సమస్య కోసం పరిష్కరించే గాను పరిష్కరించేందుకు గాను ఖర్చు పెట్టకపోవడం అన్నది చాలా దురదృష్టకరం. మూడు నెలలైంది మేము వచ్చి, కానీ మాకు కార్పొరేషన్లో మా కౌన్సిల్ టీడీపీ వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు. ఉన్నప్పుడు మీరు గమనించినట్లయితే ఈ సమస్యలు లేవు. వాళ్ళు ఎప్పటికప్పుడు సమీక్షించుకునేవారు, ఏంటి ఎన్ని మోటార్లు ఉన్నాయి, స్టాండ్ బై ఎన్ని ఉన్నాయి, ఏం చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు ఎన్నికలు పెట్టకుండా కాలయాపన చేసేశారు. పేరుకే అధికార పార్టీ, అంతా ఆఫీసర్ రూల్ నడిచేసింది. వాళ్ళు నచ్చింది చేసుకున్నారు. వీళ్ళు కూడా అధికార పార్టీ వాళ్ళు కమిషన్ కకృతికో లేకపోతే పబ్లిసిటీ కకృతికో ప్రజలకు అవసరమైన వాటి మీద దృష్టి సారించాల. అధికారులు కూడా గమనించారు వీళ్ళ మనస్తత్వం ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనస్తత్వం, వాళ్ళకి డబ్బు కావాలి. వాళ్ళ మనస్తత్వం ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పబ్లిసిటీ కావాలి. వాళ్ళ మనస్తత్వం ఏంటి, ప్రజల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళ మనస్తత్వానికి అనుగుణంగా అధికారులు తయారయ్యారు. కానీ ఇప్పుడు వచ్చింది ఎన్డీఏ కూటమి, వాళ్ళు అవగాహన చేసుకోవాలి. మాకున్నది ఒకటే ఎజెండా, ప్రజలు ఆనందంగా సంతోషంగా ఉండాలి.
ఆ ఆలోచనకు అనుగుణంగా వాళ్ళు పనిచేయాలి. అందరూ అనుభవం కలిగిన అధికారులే, కానీ నిర్లక్ష్యం, అధికారుల మధ్యన సమన్వయం లోపించడం. కమిషనర్ గారికి కూడా చెప్పాలి, ఆయన కూడా కొత్తగా వచ్చారు, ఆయనకు కూడా ఈ నగరం పైన అవగాహన చేసుకోవడానికి టైం తీసుకుంటున్నారేమో నాకు తెలియట్లేదు. కానీ ఆ పుణ్యకాలం అయిపోయిందంటే ఈ ఈ సమస్య అంతా ప్రజలు మా మీద పడతా ఉన్నారు. కాబట్టి రేపు కూర్చుంటాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ వాటర్ వర్క్స్ దగ్గర ఎక్కడికక్కడ స్టాండ్ బై మోటార్స్ పెట్టుకొని ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా త్రాగునీరు సరఫరా జరగాలన్నది మా తాలూకు ఆలోచన. దానికోసం బడ్జెట్ అలొకేట్ చేయిస్తాం. ఎందుకంటే మా ప్రయారిటీస్ ప్రజలు, మాకు వ్యక్తిగత ఎజెండా లేవు, కమిషన్ లేవు, ప్రజలు ముఖ్యం. వాళ్ళ కోసం ఆ ఏదైతే బడ్జెట్ అలొకేషన్ చేస్తాం. సమస్య అయితే ఓవర్ నైట్ తీర్చలేదు. ఎందుకంటే ఇప్పుడే మాట్లాడాం, ఆ మోటార్ ఒక్కొక్కటి చెన్నై నుంచి రావడానికి రెండు నెలలు పడతా ఉంది సార్. ఏది ఆర్డర్ పెడితే సప్లై చేయడానికి రెండు నెలలు పడతా ఉందంటే గత ఐదు సంవత్సరాలు ఎన్ని మోటార్లు మీరు ఆర్డర్ పెట్టగలిగారు? ఎప్పుడైనా దృష్టి సారించారా? ఎప్పుడైనా ఇలా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు ఒక్కసారైనా ఆన్ రికార్డ్ సమీక్షించారా? మేము వచ్చి మూడు నెలలు ఇప్పటికీ రెండు మూడు సార్లు సమీక్షించాం. ఎందుకంటే ప్రజల్లో ఉన్న పార్టీ కాబట్టి, ప్రజల్లో ఉన్న కూటమి కాబట్టి, వాళ్ళ సమస్యలు తీర్చాలన్నది ఒక కమిట్మెంట్ ఉంది కాబట్టి దీన్ని మీద సమీక్షిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తాం. అతి దగ్గరలో రాజమహేంద్రవరంలో నీటి కొరత అనే సమ నీటి కొరత ఉంది అనే ఒక మాట రాకుండా వినకుండా ఉండే విధంగా కార్యక్రమం తీసుకుంటామని కదా ప్రజలకి తెలియజేస్తూ ఈ ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం. ఈ గత వారం రోజులుగా, ఈ ఐదారు రోజులుగా నీటి సరఫరా సమస్య ఉన్నప్పుడు అదే సమయంలో విజయవాడలో ఏదైతే ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో మన రాజమండ్రి నుంచి వాటర్ ట్యాంకులు అన్నీ అక్కడ వారి సమస్యని వారికి ఆదుకోవడానికి మనం పంపించడం జరిగింది. అధికారులను కూడా, యంత్రాంగం, శానిటేషన్ యంత్రాంగం కూడా సుమారు రెండు వందల యాభై మంది అక్కడికి వెళ్ళారు. దీనివల్ల మనకి కొద్ది కొరత ఉంది. అదే సమయంలో మనకి నీటి సరఫరా సమస్య రావడం, మనం అక్కడ అధికారులతో మాట్లాడి, నారాయణ గారితో కూడా మాట్లాడి మన వాటర్ ట్యాంకర్లను తెచ్చుకున్నాం, మన శానిటేషన్ సిబ్బందిని తెచ్చుకున్నాం. మరలా మరలా మనకి ఇబ్బంది రాకుండా వాటన్నిటిని కూడా ఫీల్డ్లో పెట్టున్నాం. ఈ సమస్యని రేపటికల్లా పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. కాని పరిస్థితుల్లో వాటర్ ట్యాంకులు కూడా ఉన్నాయి. శాశ్వత పరిష్కారం కూడా ఎలా చేయాలనే దాని మీద కూడా దృష్టి సారిస్తున్నాం.